దేశ సార్వత్రిక ఎన్నికలు, అలాగనే ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం శాసనసభ ఎన్నికలు, ఇవి ఎప్పుడు షెడ్యూల్ వస్తుంది అనేటటువంటి దాంట్లో సోషల్ మీడియాలో రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క డేట్ ఇస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితులుగానే గమనిస్తుంటే మార్చి పద్నాలుగు పదిహేను తారీఖుల్లో షెడ్యూల్ ప్రకటించవచ్చు అనేటటువంటిది తెలుస్తోంది. ఎందుకంటే నమ్మదగిన మీడియాలో వచ్చినటువంటి వార్తలను కానీ మనం కానీ పరిశీలిస్తే ఇప్పటికే ఎన్నికల కమిషన్ వివిధ రాష్ట్రాల్లో పర్యటనలు చేస్తూ అలాగనే వివిధ పార్టీలతో సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని ఎన్ని విడతల్లో ఎక్కడెక్కడ ఎలా పెడితే బాగుంటుంది ఎన్నికలు అనేటటువంటి దాని మీద ఒక కసరత్తు అయితే జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో మార్చ్ ఎనిమిది తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వంతో కూడా సంప్రదింపులు జరిపిన తర్వాత జమ్మూ కాశ్మీర్ సంబంధించి అక్కడ స్థానిక ఎన్నికల కమిషన్తోనూ అలాగనే అక్కడ పార్టీలతోనూ కూడా బహుశా పన్నెండు పదమూడు తారీఖుల్లో జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్ కమిషన్ బృందం పరిశీలనలు చేసిన తర్వాత అప్పుడు ఎన్నికల షెడ్యూల్ విడుదల అవ్వచ్చు అని చెప్పి ఒక వార్తాపత్రికల్లో కథనం వచ్చింది. దీన్ని బట్టి చూసుకుంటే ఈ ప్రక్రియ అంతా కూడా ముగిసేటప్పటికీ ఖచ్చితంగా మార్చి పదమూడు వరకు కూడా ఈ ప్రక్రియ అంతా కూడా కొనసాగుతుంది. తదుపరి పద్నాలుగు పదిహేను తేదీల్లో ఈ ఎన్నికల షెడ్యూల్ని ప్రకటించే అవకాశం ఉందని చెప్పి ఆ పత్రిక తాలూకు ముఖ్య ఉద్దేశం.